Shalom everyone, I am Mohan, a student of the Holy Torah at ACTC Seminary. ఈ వారం Torah గ్రంథంలో 39వ పర్ష హుక్కత్. హుక్కత్ అనగా శాసనం లేదా విధి అని అర్థం. సెఫర్ Torah నందు ఇది 39వ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండమునందు ఇది 6వ పర్ష. ఈ పర్ష యొక్క 4వ అలియ వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము 20వ అధ్యాయం 14 నుంచి 21 వరకు. ఈ భాగంలో మోషే ఎదోము రాజుకు దూతలను పంపి ఇశ్రాయేలీయులు వారి దేశం గుండా ప్రయాణించడానికి అనుమతి కోరుతాడు. వారు ఎదోము సరిహద్దులో ఉన్న కాదేషు నుండి ఈ సందేశాన్ని పంపుతారు. తమ ప్రయాణంలో రాజమార్గంలోనే నడుస్తామని, ఏ ఆస్తిని తాకమని, నీటిని ఉపయోగించమని వాగ్దానం చేస్తారు. అయినప్పటికీ ఎదోము రాజు వారి అభ్యర్థనను తిరస్కరిస్తాడు మరియు సైన్యంతో వచ్చి వారిని బెదిరిస్తాడు. ఇశ్రాయేలీయులు తమ అభ్యర్థనను మరోసారి పునరావృతం చేసినప్పటికీ ఎదోము రాజు మళ్ళీ తిరస్కరిస్తాడు. ఫలితంగా ఇశ్రాయేలీయులు ఎదోము దేశం గుండా ప్రయాణించకుండా వేరే మార్గంలో వెళతారు. ఈ సంఘటన ఇశ్రాయేలీయుల ప్రయాణంలో ఎదురైన సవాళ్లను ఎలోహిం ప్రజలు శాంతియుతంగా పరిష్కారం కోసం ప్రయత్నించడం మరియు ఆయన మార్గదర్శకత్వంపై ఆధారపడడం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షాలోమ్ లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.